Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మద్దూరుపాడు వద్ద నుండి గుర్రం పెట్రోల్ బంకు వరకు డబుల్ రోడ్డు ఉండడంతో ఆ ప్రాంతంలో గతంలో ఎన్నో యాక్సిడెంట్స్ జరిగి ఎంతో మంది ప్రాణాలు గాల్లో కలిశాయి. విజయవాడ, హైదరాబాద్, నెల్లూరు, చెన్నై వెళ్లే ప్రతి వాహనం కావలి మీదుగా రావాల్సి ఉండగా ఆ రోడ్డు చాలా ప్రమాదంగా తయారైంది. నూతన ప్రభుత్వం టీడీపీ వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రహదారిపై ప్రత్యేక శ్రద్ధ చూయించడంతో హైవేకు సంబంధించిన అధికారులతో మాట్లాడి ఫోర్ వే లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోడ్డు పనులు శరవేగంగా జరుగుతుండటంతో స్థానిక ప్రజలు ఎమ్మెల్యే పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా C M D News chairman Madhubabu ground report.
Thank you Kamakshi. మనం ఇప్పుడు కావలి రూరల్ మద్దూరుపాడు వద్ద ఉన్నాము. మద్దూరుపాడు నేషనల్ హైవే వద్ద ఉన్నాము. ఇక్కడ నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం. కావలికి రావాలంటే ప్రతి ఒక్క బస్సు కావలికి వచ్చి పోవాలి. ఒంగోలు వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా, అలాగే నెల్లూరు వెళ్ళాలన్నా, తిరుమల వెళ్ళాలన్నా, చెన్నై వెళ్ళాలన్నా ప్రతి ఒక్క బస్సు కావలిని టచ్ చేసుకొని వెళ్ళాలి. కానీ టచ్ చేసుకొని వెళ్ళాలంటే కావలి పట్టణంలోకి రావాలి, డిపోకి వచ్చి వెళ్ళాల్సిన పరిస్థితి. ఏ ఒక్క ట్రావెల్స్ బస్సు అయినా కావలిని కావలి మీదుగానే వెళ్ళాలి, కావలి పట్టణంలో వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ ఇక్కడ చూస్తే గతంలో డబల్ టూ డబుల్ వే మాత్రమే ఉంది ఇక్కడ. ఇప్పుడు దీన్ని మార్చి ఫోర్ వే చేయాలని చెప్పేసి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఆదేశాలతో ఆగమేఘాల మీద పనులైతే ఫోర్ వే వర్క్ స్టార్ట్ అయింది. ప్రతి ఒక్క అంటే వెహికల్స్ రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ డబుల్ రోడ్ మీద వెహికల్స్ రావాలంటే నిత్యం ఇక్కడ ట్రావెల్స్ బస్సులు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ ప్రతి ఒక్క బస్సులు కావలి వచ్చి వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ చాలా యాక్సిడెంట్స్, రోడ్లు విస్తీర్ణంగా లేకపోవడంతో చాలా యాక్సిడెంట్లు కూడా జరిగినాయి, చాలా మంది చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. దీన్ని అంతా గమనించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఆగమేఘాల మీద వర్క్లు స్టార్ట్ చేసి వీటిని రోడ్లు వెడల్పు చేసే విస్తీర్ణ పనులు వేగవంతం చేశారు. దానిలో భాగంగా ఈరోజు వర్క్లు అయితే బాగా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. చూస్తే ఇక్కడ చాలా షాప్స్ కూడా ఉన్నాయి. గతంలో ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేయించి ఇక్కడ రోడ్లు వెడల్పు చేసే విధంగా మొత్తం అవన్నీ క్లీన్ చేయించేశారు. వాళ్ళకి ఆల్టర్నేటివ్గా వేరే ప్రదేశాల్లో షాపులు పెట్టుకునేందుకు కూడా చూశారు. స్థలం ఏర్పాటు చేస్తుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఎమ్మెల్యే గారు వారి మీద ప్రేమతో వారికి ఆల్టర్నేటివ్గా స్థలం కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ ప్రదేశాన్ని అంతా ఫోర్ వే కింద యూజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు వరద మొత్తం అవన్నీ ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ చూస్తే గత ప్రభుత్వంలో ఏనాడు కూడా గత ప్రభుత్వం ఏనాడు కూడా రోడ్ల మీద కానీ దేని మీద దృష్టి సారించలేదు. కానీ ఈ డబుల్ ఈ డబుల్ రోడ్డు మీద చాలా యాక్సిడెంట్లు అయి ఉన్నాయి, చాలా మంది చనిపోయిన పరిస్థితి, చాలా మందికి తీవ్రంగా దెబ్బలు తిన్న పరిస్థితి. కానీ కావలికి ఒక ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వచ్చిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు దీని మీద ప్రత్యేక దృష్టి సారించి ఈ రోడ్లు విస్తరణ కార్యక్రమం త్వరితగతిన ప్రారంభించారు. ఆగమేఘాల మీద వర్క్లు అయితే స్టార్ట్ చేశారు. ఈ రోజు చూస్తే ఇక్కడ చూడండి మీరు, గత ప్రభుత్వంలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ రోడ్డు మీద తట్ట మట్టి వేసిన పరిస్థితి కూడా కనిపించలేదు. ఇలాగే రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోయి చూడండి, అక్కడ రోడ్లు ఏమాత్రం డ్యామేజ్ అయి ఉన్నాయి ఒకసారి గమనిస్తే మీరు ప్రతి ఒక్కటి వెహికల్స్ టూ వీలర్ రావాలన్నా కూడా చూడండి పక్కన పక్కన ఆ రోడ్లో చిన్న మట్టి రోడ్లో వెళ్తున్నారు. అంటే తారు రోడ్డు వదిలేసి మట్టి రోడ్లో వెళ్లాల్సిన పరిస్థితి కావలి పట్టణంలో సంతరించుకుందంటే గత ప్రభుత్వ పాలకులు ఏ విధంగా పరిపాలించారో ఒకసారి మనం ఆలోచించాలి. చూడండి ఇక్కడ ఆ గుంతలు కానీ రోడ్డు మీద ఎలాంటి గుంతలు ఉన్నాయో చూడండి. కనీసం తట్ట మట్టి వేసే బాబుల ఆటో చూడండి ఎలా పోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ చూడండి ప్రభుత్వ పాలకులు దీనికి అయ్యే ఖర్చు ఎంత అవుతుంది చూడండి. ఇక్కడ చూడండి ఈ గుంత ఎంత లోతుంది. గుంత కనీసం ఒక ఐదారు తట్టలు సిమెంట్ రోడ్డు వేస్తే ఈ గుంత పూడ్చే పరిస్థితి. కానీ ఏ రోజు కూడా తట్ట మట్టి వేసిన పాపని మూల. అలాగే చూడండి ఇక్కడ ఈ రోడ్డు మొత్తం ఇలాగే గుంతమైపోయి గుంతమయం అయిపోయింది. గతంలో ఈ గుంతల్లో పడి బా కార్లు కానీ బైకులు కానీ చాలా యాక్సిడెంట్లకు గురైన పరిస్థితి. ఇక్కడ చూస్తే డబుల్ వే రోడ్డు ఇది. ఈ రోడ్డు మొత్తం టౌన్లోకి వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్డు కేవలం డబుల్ వే రోడ్డు. దీన్ని ఫోర్ వే చేయాలనే ఉద్దేశంతో మొత్తం పనులు మొత్తం స్టార్ట్ చేశారు. ఈ పనులు మొత్తం త్వరితగతిన ప్రారంభించాలని ఒక నెల రోజుల్లో ఈ రోడ్డు కూడా కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉంది. చూడండి ఆటో వాళ్ళ పరిస్థితి చూడండి. ఒకసారి ఈ రోడ్లో రావాలంటే ఎలా అనిపిస్తుంది? ఒకసారి ఈ బైక్ అతన్ని అడుగుదాం. సార్ చెప్పండి, ఈ రోడ్లు ఎలా ఉన్నాయి ఒకసారి మీరు చెప్పండి.
ప్రజెంట్ కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. ఇంకా చేస్తారు కావాలనుకుంటే ఇంకా చేయలే. వెహికల్స్ అన్నీ స్కిట్ అవుతున్నాయి, బతుకులు ఎక్కువగానే ఉన్నాయి.
ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే గారు దీనిపై దృష్టి సారించి దీన్ని ఫోర్ వే చేస్తున్నారు, ఈ ఫోర్ వే లైన్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు బాగుంటుంది చేస్తే. చేస్తాడు అనిపిస్తుంది, చేస్తాడు అనిపిస్తుంది. ముసునూరు రోడ్డు కూడా ఇలాగే ఉంటే చేసేరాలంది, ఇది కూడా చేస్తాడు అనిపిస్తుంది.
ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ అయినాయి.
సరే,
గతంలో మీరు ఇన్ని సంవత్సరాలుగా గత ప్రభుత్వ పాలన ఉంది, ఏ రోజన్నా వీటి మీద దృష్టి సారించిన పరిస్థితి ఉందా?
లేదు సార్, ఈ రోడ్డు అయితే కనీసం నాలుగేళ్ల నుంచి ఇలాగే ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో వర్షాలు పడ్డప్పుడు లెగిసిపోయింది ఈ రోడ్డు అనేది. అప్పటి నుంచి ఈ గుంటలు ఇలాగే ఉన్నాయి. పోతే పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి
ఐదు సంవత్సరాలు జగన్ ఇక్కడ నుంచి ఏం లేదు.
చూపి ఈ కావలి చెరువులో నుంచి పెద్ద పెద్ద వెహికల్స్ తోటి వానాకాలం అంటే ఎప్పుడు పడితే అప్పుడు పెద్ద పెద్ద టిప్పర్లతోటి గ్రావులు తోలేలేకి గుంటలు పడిపోయింది.
నీళ్ళు ఉంది ఇక్కడ
మామూలుగా దీని మీద పోయే బస్సులకు కానీ వెహికల్స్ కానీ అయితే గుంటలు పడవు. పెద్ద పెద్ద వాహనాలు తోలేలేకే గుంటలు పడ్డాయి. వాళ్ళు పూడ్చేది లేదు, ఏం లేదు.
వస్తుంది.
చేపియాలి ఆయన, కానీ కొద్దిగా అదే ఆయన కూడా కొండ చెట్టు సర్దుకోవద్దా, మనం తొందరపడి కొద్దిగా వద్దు పైన.
అలాగే ఈ రోడ్డు పరిస్థితి చూస్తే ఇక్కడ ఉన్న ఈ రోడ్డు డైరెక్ట్ గా ఇక్కడ సర్వీస్ రోడ్లో డైరెక్ట్ బై బైపాస్కి వెళ్ళే సర్వీస్ రోడ్డు కలిసే విధంగా ఇక్కడ చూస్తున్నారు. అలాగే ఇలా ఇదే కాకుండా ఆ ఉదయగిరి నుంచే వచ్చే వాహనాలు కూడా టౌన్ టౌన్లోకి రానివ్వకుండా, టౌన్లోకి వస్తే హెవీ ట్రాఫిక్ అవుతుందనే ఉద్దేశంతో టౌన్లోకి రానివ్వకుండా దీనికి సపరేట్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేసే విధంగా కూడా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే కావలి చెరువు మీదుగా వేరే రింగ్ రోడ్డు లా తీసుకొచ్చే విధంగా తీసుకొచ్చి మధ్య రుద్రకోట హైవేలో కలిపే విధంగా ప్లాన్ చేస్తారు. అలాగే ఉదయగిరి నుంచి వచ్చే వెహికల్స్ కూడా బుడంగుంట మీదుగా అటు గౌరవరం టోల్ ప్లాజా వద్ద కలిపే విధంగా రూట్ మ్యాప్ చేస్తున్నారు. ఈ రెండు కానీ ఓకే అయితే టౌన్ లో పెద్ద ట్రాఫిక్ ఉండదు. కానీ వచ్చే వాహనాలకి బయట ఉదయగిరి వెళ్ళే వాహనాలు కానీ, నెల్లూరు వెళ్ళే వాహనాలు కానీ, ఇలా చూస్తే ఒంగోలు విజయవాడ వెళ్ళే వాహనాలు కూడా చాలా సులువుగా ఉంటుంది. ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా వెళ్ళే పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే మద్దూరుపాడు ఈ ప్రాంతంలో ఈ ఇక్కడ నుంచి ఫోర్ వే డైరెక్ట్ తీసుకెళ్లి సర్వీస్ రోడ్ లో కలిపే విధంగా ప్లాన్ చేస్తున్నారు. అలా కానీ జరిగితే ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్ గా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే కావలి పట్టణం నుండి వచ్చే వెహికల్స్ కూడా అక్కడ నుంచి డబుల్ రోడ్డు ఉంది కాబట్టి ట్రాఫిక్ చాలా ఇబ్బందికరంగా ఉంది. యాక్సిడెంట్ జరిగే పరిస్థితి ఉంది. చాలా యాక్సిడెంట్ కూడా జరిగే చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు వెంటనే కావ్య కృష్ణారెడ్డి గారు దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ఇమీడియట్లీ దీన్ని ఫోర్ వే చేయాలని చెప్పడంతో ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది. అది ఈ నెలకి కూడా కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, గత కొంతకాలంగా ఇది డబుల్ వే, ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో చాలా యాక్సిడెంట్లు అయినాయి, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎలా చూస్తారు ఈ రోజు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు దీనిపై ఫోర్ వే శాంక్షన్ చేయించి రోడ్డు వేయిస్తున్నారు, ఎలా చూస్తారు మీరు?
అయ్యా, ముందుగా CMD News వారికి ధన్యవాదాలు. ఈ ఫోర్ వే వచ్చి రెండు పక్కల సైడ్ డ్రైన్ ఏర్పాటు చేసి, ఈ డివైడర్ మధ్యలో డివైడర్ ఏర్పాటు చేసి సెంట్రల్ లైటింగ్ వేసి నేరుగా ఈ సర్వీస్ రోడ్ని స్ట్రైట్గా హైవే సర్వీస్ రోడ్డుకు కానీ కల్పించేస్తే పాత రోడ్డుకి ఈ ట్రాఫిక్ అంతరాయం పోయి యాక్సిడెంట్లు జరిగే పరిస్థితి లేకుండా ఉంటుంది. అది అట్లనే ఈ ఏడ కూడా ఈ కూడల్లో కూడా కొంచెం డెవలప్ చేసి ఒక లైట్ ఏర్పాటు చేసి దీన్ని డెవలప్ చేస్తే మాకు మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. అడవిరాజుపాలెం, మధురపాడు ఈ గ్రామాల వాస్తవ్యులకి ఈ యాక్సిడెంట్లు బెడద తప్పిపోద్ది. దీని మీద ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి వీలైనంత త్వరగా ఈ పనిని పూర్తి చేసి సకాలంలో చేస్తే అందరికీ ప్రజలందరికీ ఇబ్బంది లేకుండా సౌకర్యవంతంగా ఉంటుంది.
ఈ రోడ్డు కూడా చెప్పు, మా రోడ్డు
అట్లానే ఏడ ఇటు అడవిరాజుపాలెం పోయే రోడ్డు ఒక రెండు వందల మీటర్లు సిమెంట్ రోడ్డు, రెండు సైడ్ల డ్రైన్ కూడా ఏర్పాటు చేస్తే అడవిరాజుపాలెం నుంచి ఇటు టౌన్లోకి వెళ్లే జనాలకు కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. ఇది
దాన్ని చూస్తే మనం తిరుపతి నుంచి కానీ, నెల్లూరు నుంచి కానీ, చెన్నై నుంచి కానీ వచ్చే వాహనాలు మొత్తం కావలికి వచ్చి రావాల్సిందే. ఇటు చూస్తే విజయవాడ, ఒంగోలు, హైదరాబాద్ వాహనాలు కూడా కావలి టచ్ చేసుకుని వెళ్లాల్సిందే.
అవును.
కానీ రోడ్డు చూస్తే మరీ డ్యామేజ్ అయిపోయింది. గత ప్రభుత్వం కానీ గత పాలకులు కానీ వీటిపైన ప్రత్యేక దృష్టి ఎందుకు పెట్టలేదు అనుకుంటున్నారు?
ఏముందా, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోలేదు, దానివల్ల పనులు నత్తనడక అనేసి ఈ మధ్య కాలంలోనే మొదలు పెట్టారు. ఈ గవర్నమెంట్ మారిన తర్వాతనే మొదలు పెట్టారు. వీలైనంత త్వరగా పూర్తి చేస్తే జనాలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కనీసం ఇదిగో ఈ గుంటలకి ప్యాచెస్ వేసే పరిస్థితి కూడా లేదు. పైప్ లైన్ ఉన్న గుంటలకి ఇవి ఎట్లానే వదిలేస్తే ఆ పైప్ లైన్ కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. దీనికి కొంచెం ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి వీలైనంత త్వరగా త్వరగా సకాలంలో ఈ పనులు పూర్తి చేస్తే ఇక్కడ దాదాపు ఇటు టిడ్కో ప్రాజెక్టుకు వెళ్లే జనాలు కానీ, ఇటు మద్దూరుపాడు, అడవిరాజుపాలెం వీటన్నిటికీ సౌకర్యవంతంగా ఉంటుంది. రెండోది, ఇక్కడ ఉండే ఈ షాపులలో కూడా ఎక్కడన్నా ప్రత్యామ్నాయంగా కానీ ఏర్పాటు చేస్తే ఈ రోడ్డు మీద లేకుండా వాళ్ళకి ఎక్కడన్నా ఒక షాపింగ్ ఏదైనా ప్రభుత్వ భూముల్లో కానీ ఏదైనా మున్సిపాలిటీ పరిధిలో ఏదైనా చేస్తే ఆ సమస్య కూడా లేకుండా ఉంటుంది.
అలాగే గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఇంత ట్రాఫిక్ ఉన్నా కూడా ఈ రో ఏ రోజు కూడా ఈ రోడ్ల మీద దృష్టి సారించలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే దీనిపై రోడ్లపై దృష్టి సారించి ప్రత్యేకమైన చర్యలు తీసుకొని ఇమీడియట్లీ రోడ్డు వర్క్ స్టార్ట్ చేసే పనులు చేస్తారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అలాగే కాకుండా ఈ రోడ్డు వేసిన తర్వాత సెంట్రల్ లైట్ కూడా వేస్తే ఇంకా మాకు బాగుంటుంది. అంటే మన భాష్యం స్కూల్ వద్ద నుండి మద్దూరుపాడు సర్కిల్ వరకు సెంట్రల్ లైటింగ్ వేసి ఇక్కడ అడవిరాజుపాలెం గ్రామస్తులు కానీ, రుద్ర మద్దూరుపాడు వెళ్ళే వాళ్ళు కానీ, రుద్రకోట వెళ్ళే వాళ్ళు కానీ చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, నైట్ టైం ఎలాంటి ప్రాబ్లం లేకుండా, యాక్సిడెంట్లు జరగకుండా నివారించవచ్చు అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD News, మద్దూరుపాడు నుండి.